కృష్ణ. మనం ఎక్కడున్నామో ఏమైనా తెలుసా? మనము భౌతిక ప్రపంచంలో ఉన్నాము. మరి ఈ భౌతిక ప్రపంచాన్ని ఏమంటారు అంటే భగవద్గీతలో శ్రీకృష్ణుల వారు చెప్తున్నారన్నమాట, దుఃఖాలయము అనేసి. మరి ఇంకా దీనికి ఇంకొక క్వాలిటీ ఉందంట, ఏంటి? అశాశ్వతం. ఇది శాశ్వతంగా ఉండదు. పోనీ మనమైనా శాశ్వతంగా ఉంటామా అంటే మనం కూడా శాశ్వతంగా ఉండవు. మరి దీన్ని ఎందుకు దుఃఖాలయం అన్నారు? మనం లైబ్రరీకి వెళ్ళామనుకోండి బుక్స్ దొరుకుతాయి, ఫ్రూట్ మార్కెట్కి వెళ్ళామనుకోండి ఫ్రూట్స్ దొరుకుతాయి. కానీ మనం ఉన్నటువంటి ఈ భౌతిక ప్రపంచంలో మనకి దుఃఖాలు మాత్రమే దొరుకుతాయి. అందుకే దీన్ని దుఃఖాలయము అనేసి అంటున్నారనమాట. ఇక్కడ మనకున్నటువంటి దుఃఖాల, మాకేం దుఃఖాలు లేవండి, మేము చాలా సంతోషంగా ఉన్నాము అనిపిస్తుందా? లేదు లేదు, అందరికీ దుఃఖాలు ఉన్నాయి. కాకపోతే ఆ దుఃఖాలు నిజమైన దుఃఖాలు అని మనం అనుకోవట్లేదన్నమాట. ఏంటంటే ఆ దుఃఖాలు అంటే జన్మ, జర, మృత్యు, వ్యాధి, ఈ నాలుగు నిజమైన దుఃఖాలు. అంటే భోజనం లేకపోవడమో, లేకపోతే అందంగా లేకపోవడమో, ఆస్తిపాస్తులు లేకపోవడమో, ఇవన్నీ నిజమైన దుఃఖాలు కావు. అవి కూడా దుఃఖమే. ఎందుకు అంటే మన జీవనాన్ని కొనసాగించాలి అంటే అవి కూడా బాగా బాధ పెడుతూ ఉంటాయి కాబట్టి అవి కూడా దుఃఖాలు. కాకపోతే నిజమైన దుఃఖాలు నాలుగు ఉన్నాయన్నమాట: జన్మ, జర, మృత్యు, వ్యాధి. మరి ఈ దుఃఖాలని దాటి మనం ఆనందంగా ఉండాలి అంటే ఏం చెయ్యాలి? అదేంటండి పొద్దున్న నుంచి రాత్రి వరకు కష్టపడుతూనే ఉన్నాము. దేనికి కష్టపడుతున్నాము? ఆనందం కోసమే కష్టపడుతున్నాం. మరి ఎంత కష్టపడుతున్నాము, ఆనందం వస్తోందా? రావట్లేదే. మరి అలాంటప్పుడు ఏం చెయ్యాలి? నిజమైన ఆనందం కోసము మనం పాటుపడాలి. మరి నిజమైన ఆనందం ఎక్కడ దొరుకుతుంది? ఏదైనా ఊరికెళ్తే దొరుకుతుందా? లేకపోతే ఏమైనా వస్తువు కొనుక్కుంటే దొరుకుతుందా? ఏదైనా వస్తువు తింటే దొరుకుతుందా? ఏదైనా బట్టలు, ఏదైనా మంచి కొత్త డ్రెస్ కొనుక్కుంటే ఆనందం వస్తుందా? కాదు కాదు. నిజమైన ఆనందం ఎవరి దగ్గర అయితే ఉందో వాళ్ళ దగ్గర నుంచి మనకి ఆనందం వస్తుందన్నమాట. మరి ఎవరి దగ్గర ఉంది ఆ నిజమైన ఆనందము, అంతులేనటువంటి ఆనందం అంటే సాక్షాత్తు దేవదేవుడైనటువంటి శ్రీకృష్ణ భగవానుడి దగ్గర అనంతమైన ఆనందం ఉంది. మరి అనంతమైన ఆనందం ఉన్న వాళ్ళు మాత్రమే మనకి ఆనందాన్ని ఇవ్వగలుగుతారు. అనంతమైన డబ్బులున్న వాళ్ళకి, అంటే చాలా డబ్బులున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం డబ్బులు అడిగామనుకోండి, వాళ్ళు ఏం చేస్తారు? ఈజీగా డబ్బులు ఇచ్చేస్తారు. ఎందుకంటే కొన్ని డబ్బులను ఇవ్వడంలో వాళ్ళకేమీ లోటు కలగదు. అదేవిధంగా అనంతమైనటువంటి ఆనందం ఉన్న ఆయన దగ్గరికి వెళ్ళి మనం ఆనందాన్ని వేడుకున్నాం అనుకోండి, తను చాలా సులభంగా మనకి ఆనందాన్ని ఇస్తాడనమాట. మరి దేవాది దేవుడైన శ్రీకృష్ణుడిని మనం వెళ్ళి వేడుకోవాలి, ఆనందాన్ని పొందాలి అంటే ఏం చేయాలి అంటే శ్రీకృష్ణుడి యొక్క భక్తి చెయ్యాలి. మరి ఆ భక్తి ఎలా చేయాలి? చాలా సులభమైంది ఈ భక్తి. కలియుగంలో ఉన్నాము, కలియుగ జీవులము మనకి చాలా సులభమైన మార్గాన్ని చైతన్య మహాప్రభు ఇచ్చారనమాట. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అనే మంత్రాన్ని జపిస్తే చాలండి. భగవంతుడి యొక్క నామ జపంతో భగవంతుడి యొక్క కథలు వినడంతో మనకి భగవంతుడి యొక్క భక్తి చేసినట్టే. మనం అందరం కూడా, అందరి లోపల కూడా ఒక భావం ఉంది. ఏంటి అంటే సేవాభావం. సేవ అందరము చేస్తూనే ఉంటాం. భార్య భర్తకి చేస్తుంది, భర్త భార్యకు చేస్తాడు, తల్లి పిల్లలకు చేస్తారు, పిల్లలు తల్లికి చేస్తారు. లేకపోతే సమాజానికో, దేశానికో, ఊరికో ఏదో ఒక సేవలో తమని తాము నియుక్తం చేసుకొని ఉంటారు. ఎవరూ లేకపోతే ఏదో ఒక విధంగా ఏదో ఒక సేవ చేస్తూ కుక్కకో, పిల్లికో, ఏనుగుకో, లేకపోతే ఆవుకో, దేనికో ఒకదానికి సేవ చేస్తూనే ఉంటారు. అంటే జీవుడి యొక్క స్వభావం ఏంటి అంటే సేవ. ఏ విధంగా అయితే చక్కెర తీయగా ఉంటుందో, ఏ విధంగా నిప్పు వేడిగా ఉంటుందో, అదే విధంగా జీవుడు యొక్క స్వభావం సేవ. మరి ఆ సేవని భగవంతుడి యొక్క పాదపద్మాలలో చేస్తే అప్పుడు మనం నిజమైన ఆనందాన్ని పొందుతాం. మరి ఆ సేవ ఎలా చేయాలి? ఆ సేవని గురువు గారు చెప్పినట్టుగా చెయ్యాలి. అవునా గురువు గారా, మళ్ళీ ఆయన దగ్గరికి ఎక్కడికి వెళ్ళాలి అంటే, ఇప్పుడు మనం చదువుకుంటున్నాం, మన పిల్లల్ని చదివించాలి అంటే ఏం చేస్తున్నాము? చాలా మంచి టాప్గా ఉన్నటువంటి ఇన్స్టిట్యూట్లో జాయిన్ చేస్తాం, అవునా కాదా? నీట్లో టాప్ ర్యాంక్ రావాలన్నా, ఎంసెట్లో టాప్ ర్యాంక్ రావాలన్నా ఏం చేస్తాం? నారాయణో లేకపోతే గౌతమో లేకపోతే ఫిజిక్స్ వాళ్ళనో దేంట్లోనో ఒక దాంట్లో జాయిన్ చేస్తాం. మరి మనం కూడా నిజమైన ఆనందాన్ని పొందాలి. మరి ఇక్కడికి ఎందుకు వచ్చాము? ఈ దుఃఖాలయానికి ఎందుకు వచ్చాము? మరి అది తెలుసుకోవాలి అంటే మనం కూడా టాప్ మోస్ట్ ఇన్స్టిట్యూట్కి వెళ్ళి తెలుసుకోవాలి. మరి ఆ టాప్ మోస్ట్ ఇన్స్టిట్యూట్ ఎవరు అంటే శ్రీల ప్రభుపాదుల వారు. శ్రీల ప్రభుపాదుల వారి యొక్క శ్రీమద్ భగవద్గీతము, తర్వాత భాగవతాలను చదివితే మనము భగవంతుడికి సేవ ఏ విధంగా చేయగలుగుతామో నేర్చుకోవచ్చు అన్నమాట. మరి మనంతలో మనం పుస్తకాలు కొనుక్కొని చదవచ్చా? చదవచ్చు, దాంట్లో ఏముంది?
ఓకే.
నేను కూడా మెడిసిన్ బుక్స్ చదువుకొని మెడిసిన్ చదివేస్తా. మరి నా దగ్గరకు వచ్చి మీరు వైద్యం చేయించుకుంటారా? లేదు కదా. నేను ఒక మంచి టాప్ మోస్ట్ యూనివర్సిటీలో చదువుకొని నాకు పట్టా దొరికితే అప్పుడు మీరు నా దగ్గరకు వచ్చి వైద్యం చేయించుకుంటారు. అలానే శ్రీల ప్రభుపాదుల వారు ఏర్పరిచినటువంటి కృష్ణ చైతన్య సంఘంలో ఈ శ్రీమద్ భగవద్గీతని, భాగవతం గురించి చాలా మంచిగా సవివరంగా వాళ్ళ యొక్క సొంత కవిత్వాన్ని దాంట్లో జోడించకుండా ఏదైతే ప్రభుపాదుల వారు చెప్పారో, ఏదైతే కృష్ణుడు భగవద్గీతలో చెప్పాడో ఆ విషయాన్ని అందిస్తున్నారనమాట. సో ఆ విషయాలే మనం తెలుసుకోవాలి అంటే ఈ విధంగా గురు పరంపరలో మనము భగవద్గీతలని, భాగవతాలని చదువుకోవాలి. ఎప్పుడైతే శ్రీమద్ భగవద్గీత, భాగవతాలని మనం చదువుకుంటామో అప్పుడు భగవంతుడి యొక్క భక్తి మనము చాలా సులభంగా చేయగలుగుతాము. మరి ఇవన్నీ ఎందుకోసం చేస్తున్నాము? ఆనందం పొందడం కోసము. ప్రతి జీవి కూడా ఇక్కడ వెతికేది ఏంటి అంటే ఆనందమే. కాకపోతే మనం దుఃఖాలయంలో ఉన్నాము, ఆనందం దొరకట్లేదు. మరి ఆ ఆనందం ఎక్కడ దొరుకుతుందో అడ్రస్ శ్రీల ప్రభుపాదుల వారు ఇస్తున్నారు. హరే కృష్ణ.